గ్రాండ్ గాలా ఈ ఫిబ్రవరి ఇరవై మూడున ఉదయం పది గంటల నుండి మాదాపూర్ ఎన్ కన్వెన్షన్ లో టికెట్స్ అవైలబుల్ ఆన్ బుక్ మై షో పేటిఎం నమస్తే వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను మహేశ్వరి ఈ మధ్యకాలంలో చూసుకున్నట్లయితే ఆరోగ్యానికి ఆహారం ఎంత అవసరమో నిద్ర కూడా అంతే అవసరమని అందరికీ తెలుసు కానీ నిద్రకు దూరమై చాలామంది తీవ్రమైన అనారోగ్య సమస్యలను కొని తెచ్చుకుంటున్నారు కానీ చిన్న చిన్న చిట్కాలతో వీటిని మనం దూరం చేయొచ్చు అని చెప్తున్నారు ప్రముఖ ఆయుర్వేద నిపుణులు చిట్టుబట్ల మధుసూదన్ శర్మ గారు ఈయన పేరు చెప్తే చాలు ప్రతి ఒక్కరికి సుపరిచితమే ప్రజెంట్ ఇప్పుడు మనతో పాటు ఉన్నారు మరి వారితో మాట్లాడదాం నమస్తే సార్ సార్ ఒకప్పుడు తిండి ఎంత ముఖ్యమో నిద్ర కూడా అంతే ముఖ్యం ఇప్పటికీ ఎప్పటికీ కూడా అది పాటించవలసిన నియమం మెయిన్ మనం ఆరోగ్యంగా ఉండాలి అంటే కానీ ఇప్పుడు చూస్తుంటే మారుతున్న జీవన శైలి కావచ్చు ఆహార అలవాట్లు కావచ్చు లేదంటే ఉద్యోగం చేసే వాళ్ళకు నైట్ షిఫ్ట్లు మార్నింగ్ షిఫ్ట్ మార్నింగ్ షిఫ్ట్లు ఇట్లా టైమింగ్ సెట్ కాకపోవచ్చు దీనివల్ల తీవ్ర మానసిక ఒత్తిడికి గురైపోయేసి నిద్ర అనేది కరువైపోతుంది సో వీళ్ళు డీప్ స్లీప్ లేక కంప్లీట్ స్లీప్ లేక చాలా ఆరోగ్య సమస్యలను ఫేస్ చేస్తూ ఉంటారు వాళ్ళకి మీరు ఎలాంటి చిట్కం తెలియజేస్తున్నారు అంటే చాలా ఉన్నాయి వీడియోస్ నిద్రకు సంబంధించి ఈ రోజు ఎలాంటి ఫార్ములా మంచి ప్రశ్నమా నిజంగా చాలా మంది ఈ సమస్యతో బాధపడుతున్నారు కాబట్టి ఇలాంటి సమస్యకు సంబంధించి చక్కటి మనం పరిష్కారం చూపగలిగితే ఎంతో మందికి ఉపయుక్తకరంగా ఉంటుందమ్మా కాబట్టి దీని గురించి నాకు ఒక ఇది గుర్తొస్తుందమ్మా నిద్ర అనేసరికి కంటి నిండా నిద్రపోతే ఒంటి నిండా ఆరోగ్యం అని చెప్పేసి మా పెద్దలు చెప్తారు సో ఆ నిద్ర అనేది హెల్త్కి అంత మంచిది ఈ రోజుల్లో మీరు అన్నట్లు ఎంతమందికి ఉంటుందమ్మా లేదు సార్ లైట్ వేసి వెతికినా ఏ విధంగా వెతికినా ఆ నిద్ర కరువయ్యేటువంటి దుస్థితి నాగరిక సమాజంలో వివిధ కారణాల వల్ల కలుగుతున్నాము ఈ యొక్క సమస్య ఉన్నప్పుడు శత విధాలు ప్రయత్నం చేస్తుంటారు కొంతమంది టాబ్లెట్స్ వాడుతుంటారు కొంతమంది ఇంజక్షన్స్ వేసుకుంటుంటారు కొంతమంది ఒక్కోసారి తప్పని పరిస్థితుల్లో హాస్పిటల్ అడ్మిట్ అయ్యి కూడా ఏదో ఒక చాలా ఇబ్బంది పడుతుంటారు ఇంకా కొంతమంది కొన్ని రకాలైన దురవాట్లు కూడా అలవాటు పోతుంటారుమ్మ ఆల్కహాల్ తీసుకోవడం ఎందుకంటే మానసిక ప్రశాంతత కోసం బట్ అలాంటివి ఏమాత్రం మంచిది కదమ్మా కాబట్టి అందుకే వైద్యులు కూడా మనం వద్దకు వెళ్ళినప్పుడు ఏదైనా ఇట్లా సమస్య ఉన్నప్పుడు కొద్ది రోజులు వాడి మానేసేమని చెప్తారు కానీ ఎక్కువ రోజులు వాడమని చెప్పేసి డాక్టర్లు కూడా సలహా ఇవ్వరమ్మా అది కూడా ఏంటంటే వాళ్ళ సమక్షంలోనే క్రమక్రమంగా డోసును తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ ఆపేసేస్తారు కాబట్టి ఆ నిద్రమాత్రలకు కానీ ఇటువంటి వేరే పద్ధతులకు అలవాటుపోవడం మంచిది కదమ్మా రెండోది ఏంటంటే ఈ అసలు నిద్ర పట్టకపోవడానికి కారణము మన దేహంలో మెలటోనిన్ అని చెప్పేసి హార్మోన్ అమ్మా సో మెలటోనిన్ అనేటువంటి హార్మోన్స్ ఉత్పత్తి కాకపోయినా దాని పనితనం సరిగ్గా లేకపోయినా మనకు నిద్రపడదు సో ఎప్పుడైతే మనము ఆహారం ద్వారా కానీ లేకపోతే ఎక్సర్సైజెస్ ద్వారా కానీ క్షేమదాయకమైనటువంటి ఔషధాల ద్వారా కానీ మెరుటో నేను పెంపొందింపజేస్తామో అప్పుడు నిద్ర వస్తున్నామా సింపుల్ ఇది ఓకే సో ఇంతకుముందు నేను చెప్పినట్లు ఈ నిద్ర పట్టక బాధపడేటువంటి వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటే మరుసటి రోజంతా ఆ ఎఫెక్టు వాళ్ళ దేహం మీద ఉంటుంది అమ్మా అంటే ఏకాగ్రత ఉండదు తర్వాత జ్ఞాపక శక్తిలో అప్ అండ్ డౌన్ అయిపోతుంటుంది విసుగు కోపము చికాకు ఇలాంటివన్నీ కూడా సరిగ్గా నిద్రపట్ట వచ్చేస్తుంటాయి అమ్మా ఇంతే కాకుండా క్రమక్రమంగా ఏమవుతుందంటే ఈ నిద్ర సరిగ్గా పట్టకపోవడము సరిగ్గా నిద్ర పట్ట పట్టనటువంటి వాళ్ళలో ఒబెసిటీ రావడము అదేవిధంగా షుగర్ రావడము బీపీ రావడము హార్మోనల్ డిస్టర్బెన్సెస్ రావడము మెదడుకు సంబంధించినటువంటి సమస్యలు ఈ పెరాలసిస్ ఆల్జిమర్స్ ఇలాంటి సమస్యలు రావడం టోటల్ హెల్త్ డిస్టర్బ్ అయితే డిస్టర్బ్ అవుతున్నాము అందుకే చెప్తాము కంటిన్యూ నిద్రపోతే ఒంటిని సూక్ష్మంగా చెప్పాను అవును అంతే ఒక పూట తిండి తక్కువైనా పర్వాలేదు కానీ కంటికి నిద్ర మాత్రం తక్కువ కాకూడదు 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 అదే మనం సగం రక్షిస్తున్నాము ఆ సమయంలో ఏమంటే మన బాడీ రీఛార్జ్ చేసుకుంటుందమ్మా నుంచి శారీరక మానసిక శ్రమ వల్ల అలసిపోయి ఉంటాము సో ప్రశాంతమైనటువంటి కంటిన్యూ నిద్రపోయేసరికి బాడీ రీఛార్జ్ చేసుకుని మరుసలు మన ఎనర్జీకే తయారవుతాం సో దీనికి సంబంధించి అనేక రకాలైనటువంటి ఔషధాలు మనకి డాక్టర్ల పర్యవేక్షణలో వాడేటువంటి ఔషధాలు మనకు మనకున్నాయమ్మా అంటే ముఖ్యంగా ఆయుర్వేద ఔషధాల గురించి చెప్తున్నాను అట్లా కాకుండా గృహ వైద్య రూపంలో మనకే మనం తయారు చేసుకుని క్షేమదాయకంగా వాడుకునేటువంటి ఔషధాలు కూడా ఉన్నాయి అందరూ వాడుకోదగ్గ ఔషధం అని చెప్తాను కొన్ని కొన్ని ఔషధాలు కొన్ని కొన్ని ఇప్పుడు సర్పగంధ వినింటారు మీరు ఆ సర్పగంధ అనే ఔషధము చాలా పవర్ఫుల్ మెడిసిన్ అమ్మా అది డాక్టర్ల పర్యవేక్షణ వాడుకోవాలి కానీ ఎవరికే వాళ్ళు వాడుకోకూడదు అట్లా అనేక రకాల మెడిసిన్స్ ఉన్నాయి ఇవన్నీ తర్వాత తగరం అని చెప్పేసి ఒకటి ఉంది అది ఒక మూలిక ఇలాంటివన్నీ కూడా వైద్యుల సమక్షంలో వైద్యులు నిర్ణయించిన వాడుకోవాలని సొంత వైద్యం పనికిరాదు అమ్మా బట్ మనకై మనం తయారు చేసుకోదగ్గ ఔషధాలు కూడా కోకోలా కాబట్టి ఇవి వాడుకుంటే సరిపోతుంది జనరల్ గా సో దానికి సంబంధించిందమ్మా దాల్చిన అమ్మా ఇదైతే ప్రతి ఒక్కళ్ళ ఇంట్లోనూ ఉంటుంది ఉంటుందమ్మా దాల్చిన చెక్క దాల్చిన చెక్క మంచిది తెచ్చుకొని మందంగా ఉండేసేసి బాగా సువాసన ఎందుకంటే దాల్చిన చెక్క కూడా కలిత అయిపోతుందమ్మా అంటే మంచి దాల్చిన చెక్క విచారించి తెచ్చుకొని దాల్చి చెక్క చూ తయారు చేసుకుని తీసుకోవాలి డోస్ చెప్తున్నా దీని ప్రకారం రేషియో తయారు చేసుకుంటే సరిపోతుంది ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ దాల్చిన చెక్క పొడి రెండవది కొంతమందికి తెలిసి ఉంటుందమ్మా ఈ మూలిక కొంతమందికి తెలియకపోవచ్చు జటా మాంసి జఠా జటా మాంసి అంటారమ్మా ఇది కూడా మనకు ఆయుర్వేదిక్ షాప్స్ లో ఆ మూలిక వేరు దొరుకుతుంది అమ్మా తర్వాత పౌడర్ కూడా దొరుకుతుంది కాబట్టి స్టాండర్డ్ కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి ఫ్రెష్ గా తయారైనటువంటి ఆ యొక్క చూనాన్ని తెచ్చుకుని వాడుకుంటే రిజల్ట్స్ బాగుంటాయి అమ్మా ఎప్పుడో తయారు చేసింది అయితే కూడా ఆశించిన స్థాయిలో తల్లితండదు అమ్మా అందులో ఉన్నటువంటి కొన్ని న్యూట్రిషన్ వాల్యూస్ కానీ ఓర్టైల్ ప్రిన్సిపల్స్ కానీ మెడిసినల్ వాల్యూస్ కానీ తగ్గిపోతాయి కాబట్టి కొద్దిగా చేయొచ్చు కానీ ఆశించినటువంటి రిజల్ట్స్ రావు కాబట్టి ఫ్రెష్ గా వాడుకోవడం మంచిదమ్మా తర్వాత మూడోది ఏమంటే అశ్వగంధ మీరు వినే ఉంటారు చాలా జఠా ఒక యాభై గ్రాములు తీసుకోవాలి అశ్వగంధ చూర్ణం వంద గ్రాములు తీసుకోవాలి మళ్ళీ ఒక్కసారి చెప్తాను దాల్చిన చెక్క చూర్ణం ఇరవై ఐదు గ్రాములు జటా చుర్ణం యాభై గ్రాములు అశ్వగంధ చూర్ణం వంద గ్రాములు ఈ మూడు చూర్ణాలు బాగా కలిపేసేసి ఒక గాసు సార్లు నిల్వ ఉంచుకోవాలమ్మా దీన్ని రోజు రాత్రిపూట ఒక హాఫ్ టీ స్పూన్ అంటే రెండున్నర గ్రాము అమ్మా అంతకంటే అవసరం ఉండదు స్వచ్ఛమైన తేనెతో కానీ ఏదన్నా ఈ రోజుల్లో తేనె వాడాలన్నా భయపడుతున్నారు కొన్ని కారణాలు కలితే ఒకటి షుగర్ పేషెంట్స్ వాడగలిగి మంచి దొరికితే వాడుకోవచ్చు లేకపోతే ఒక కప్ ఆఫ్ మిల్క్ ఒక హండ్రెడ్ ఎంఎల్ మిల్క్ లో కలుపుకొని తీసుకుంటే సరిపోతుంది అనమాట ఈ విధంగా రాత్రిపూట రోజు కొన్నాళ్ళ పాటు వాడుకుంటే ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోతున్నామా రెండవది ఏంటంటే వాడినటువంటి రోజే మాకు రిజల్ట్స్ రాదనేటువంటి నిరుత్సాహపడకూడదు ఎందుకంటే బాడీలో కొన్ని మార్పు వచ్చేదానికి ఒక ఐదు రోజులు ఆరు రోజులు శరీర తత్వాన్ని బట్టి ఉంటుంది కాబట్టి కొంత అవసరం సో క్రమక్రమంగా అయితే నేను చెప్పినట్టు మెలటోనిన్ ప్రొడక్షన్ బాగా జరిగేసి క్షేమదాయకంగా ఉంటుంది సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి నిద్ర కూడా ప్రశాంతమైనటువంటి నిద్ర పడుతున్నామా ఇక్కడ ఇంకోటి కూడా మీకు చెప్పాలనుకుంటున్నామా ఇప్పుడు ఈ దాల్చిన చెక్క ఉంది దాల్చిన చెక్కలో సినిమాల్ సినిమాల్డ్ హైడ్ అని చెప్పేసి ఒక కెమికల్ ఉంటుందమ్మా ఓ ఈ సినిమాల్డ్ హై హైడ్ అనేటువంటి కెమికల్ గుణం ఏంటంటే మన బ్రెయిన్లో వివిధ రకాలైనటువంటి కారణాల వల్ల శరీరానికి బ్రెయిన్కు హాని క హాని కలుగజేసేటువంటి వివిధ రకాలైనటువంటి చెడు పదార్థాలు ఉత్పత్తి అవుతుంటాయమ్మా సో ఆ యొక్క చెడు పదార్థాలను ఉత్పత్తిని తగ్గించి ఆ చెడు పదార్థాలు బ్రెయిన్ ఉన్నటువంటి కణాలను దెబ్బతీయకుండా ఈ దాల్చిన చెక్క ఈ సినిమా ఉపయోగపడుతుంది హైడ్ ఉపయోగపడుతుందమ్మా సో ఇప్పుడు ముందు మానసిక ఒత్తిడి ఉంటుందమ్మా ఒత్తిడి లేని ఎవరు సో మానసిక ఒత్తిడి ఉన్నప్పుడు జనరల్ గా ఆ ప్రభావం దీర్ఘకాలికంగా అయ్యేసరికి బ్రెయిన్ లో కొన్ని అబ్నార్మాలిటీస్ వచ్చేస్తుంది సో ఇది అటువంటి దోషాన్ని తొలగిచ్చేస్తుంది అమ్మా అది ప్లస్ పాయింట్ అందుకే చెప్తే కదమ్మా అన్ని ఈ సైడ్ బెనిఫిట్స్ అమ్మా ఇవన్నీ నాట్ సైడ్ ఎఫెక్ట్స్ రెండోది ఏమంటే అశ్వగంధ రెండోది వచ్చేది జటామాంస జటామాంసి కూలింగ్ ఏజెంట్ అమ్మా ఇది బాడీని కూల్ చేసేస్తుంది మనస్సును కామ్ చేసేస్తుంది హీట్ చేసేస్తుంది మెదడును చలువ చేస్తుంది ఇందులో నార్దో స్టాకిన్ జటామాంసిన్ జటా కొన్ని వోలటైల్ ఆయిల్స్ ఇవన్నీ కూడా ప్రత్యక్షంగానో పరోక్షంగానో మనసును ప్రశాంతపరచడమే కాకుండా ఈ మెలటోనియన్ ప్రొడక్షన్ కూడా ఉపయోగపడతాయి అమ్మా ఇది ఒకటి మూడవది వచ్చేసి అశ్వగంధ అశ్వగంధ చూర్ణము కానీ అశ్వగంధ వేరు దాంట్లో మా అనేక రకాలైనటువంటి మన దేహానికి ఉపయోగపడేటువంటి అంశాలున్నాయమ్మా పద్నాలుగు రకాల అడాప్టోజెన్స్ ఉన్నాయని చెప్పేసి సైంటిఫిక్ కూడా ప్రూవ్ అయిందమ్మా ఇవన్నీ కూడా మన దేహానికి పరోక్షంగా ప్రత్యక్షంగా ఉపయోగపడతాయి ఒక నిద్ర పట్టేటువంటి గుణమే కాకుండా అందులో రెండోది ఏంటంటే ఇందులో ఈ గ్లైకో గ్లైకాన్స్ అని చెప్పేసి కొన్ని రసాయన పదార్థాలు ఉంటాయి మా ఈ అశ్వగంధలో సో వీటి గుణం ఏంటంటే మనకు శక్తిని ఇవ్వాలంటే మన శక్తికి శక్తినిచ్చేందుకు కణంలో ఉన్నటువంటి మైటోకాండ్రియా ఉపయోగపడుతుంది సో ఈ అశ్వగంధను మనం వాడుకోవడం వల్ల ఆ కణాల్లో ఉన్నటువంటి శక్తిని ఇచ్చేటువంటి మైటోకాండ్రియాని స్టిమ్యులేట్ చేసేసి మంచి శక్తి ఇచ్చేందుకు ఉపయోగపడుతుంది ఎందుకంటే ఇప్పుడు ఈ రోజుల్లో మనం నిద్ర సరిగ్గా లేకపోవడం చేత మరుసలో చెప్పాను కదమ్మా నీరసము విస్తరణ బలహీనత ఆహారం తింటూ ఉంటాం కానీ శక్తి ఉండదు రకరకాలైనటువంటి కారణాల ఇట్లా ఈ శక్తినిచ్చేందుకు కూడా అశ్వగంధ ఉపయోగపడుతుంది ఇలా మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి దాల్చిన చెక్క జటమాంసి తర్వాత అశ్వగంధ ఈ పద్ధతిలో కలిపి వాడుకుంటే సరిపోతుందమ్మా ఇది కూడా అవసరాన్ని బట్టి కొన్నాళ్ళ పాటు కంటిన్యూగా వాడుకోవచ్చు వీటన్నిటికి తోడు రెండోది ఏంటంటే కొన్ని జాగ్రత్తలు కూడా పాటిస్తే మంచిదమ్మా ఎందుకంటే రాత్రిపూట టయానికి నిద్రపోయేది అలవాటు చేసుకోవాలి తర్వాత సాయంత్రం పూట కానీ లేకపోతే రాత్రి అర్లీ అవర్స్లో కానీ పెందరడి ఆహారం తీసుకోవడం మంచిదమ్మా తర్వాత న్యాచురల్ ఫుడ్ తీసుకుంటుండాలమ్మా ముఖ్యంగా రాత్రిపూట పళ్ళు కానీ ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ ఇట్లాంటి న్యాచురల్ ఫుడ్ తీసుకుంటుండాలి ఇట్లాంటివి కొన్ని కొన్ని చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటూ రెండవది ఏంటంటే ఒకటే చోట పడుకుంటూ ఉండాలమ్మా అంటే ప్లేస్ మార్చినప్పటికీ కూడా కొంచెం డిస్టర్బెన్స్ వేసేసి నిద్రపెట్టకపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది పడుకునేటువంటి ఆ గదిలో కూడా డిమ్ లైట్ ఉండాలమ్మా ఎక్కువ లైటింగ్ ఉండడం వల్ల కూడా అది మెదడు మీద దానికి ప్రభావం పనిచేసి మెరటోన్ ప్రొడక్షన్ తగ్గిస్తుంది అనమాట సో ఇట్లాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటూ ఈ మెడిసిన్ వాడితే ఎటువంటి ఇబ్బంది లేకుండా కంటిని నిద్రపోతే ఒంటి నిండా ఆరోగ్యం అనేది దాన్ని ఫలవంతం చేసుకోవచ్చు ఓకే సైడ్ బెనిఫిట్స్ తోటి మంచి నిద్రను మనం ఎలా పొందాలి అందులోనూ మనకు అందుబాటులో ఉన్నవి ఇవన్నీ కూడా మనకు చాలా అందుబాటులో ఉండే వస్తువులే సో వీటితో మనం మంచి బెనిఫిట్స్ తోటి మంచి నిద్రని ఎలా పొందాలని తెలియజేస్తారు థ్యాంక్ యూ సో మచ్ సార్ నమస్తే